పవన్ కళ్యాణ్ నిన్న కీలకమైనటువంటి వ్యవహారం, రహదారుల నాణ్యతలో రాజీ పడొద్దు. ఈయన ఒక రోడ్డుని పరిశీలిస్తున్నారు, లోతుకెళ్ళి అది ఎంత లోతులు వేశారు, మూడు లేయర్లు కూడా ఎంత నాణ్యతగా వేశారని కూడా పరిశీలిస్తున్నారు. ఇది ఒక ఇంట్రెస్టింగ్. పవన్ కళ్యాణ్ మీద ఇప్పటి వరకు ఉన్నటువంటి విమర్శ ఏంటంటే, విమర్శే కాదు వాస్తవం కూడా, ఆయన ఏదో ఒక అంశాన్ని లేవనెత్తుతారు, ఆ తర్వాత మర్చిపోతారు. ఆయన ఏదో ఒక విషయం మీద హడావుడి చేస్తారు, ఆ తర్వాత దాన్ని వదిలేస్తారు. చాలా చాలా చెప్పొచ్చు. సుగాలి ప్రీతి దగ్గర నుంచి, కడప ఫాతిమా కాలేజ్ విద్యార్థుల నుంచి, నిన్న మొన్నటి తిరుమల లడ్డూ వరకు, కాకినాడ సీజ్ the ship వరకు, ఇవన్నీ అనేక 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 ఉదాహరణలు ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం ఆయన కంకిపాడు దగ్గర రోడ్డు నిర్మాణ పనుల విషయంలో మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరించారు. ఆయన రెండు అక్టోబర్ పద్నాలుగో తారీఖున వెళ్ళి అక్కడ పనులకు శ్రీకారం చుడితే డిసెంబర్ రెండు నెలల తర్వాత మళ్ళీ డిసెంబర్ ఇరవై మూడో తారీఖున మళ్ళీ వెళ్ళి అక్కడ రోడ్డు పనుల్ని పరిశీలించారు. ఆయన ఫాలో అప్ చేశారు. తాను చేసినటువంటి శంకుస్థాపన చేసిన పనులు ఎంతవరకు వచ్చాయి, ఏ నాణ్యతతో జరుగుతున్నాయి, ఎలా సాగుతున్నాయి అన్న దాన్ని స్వయంగా ఉప ముఖ్యమంత్రి వెళ్ళి పరిశీలించారు. ఇది చాలా ఆహ్వానించాల్సినటువంటి వ్యవహారం, ఇది ఆయనకు అభినందించాల్సినటువంటి విషయం. ఈ రీతిలో తాను చెప్పినటువంటి మాటల్ని, తాను చేస్తున్నటువంటి కార్యకలాపాలను ఆయన పర్యవేక్షిస్తే అందరికీ మంచిది. అదే సమయంలో పవన్ కళ్యాణ్ దీనికి సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయం కూడా ఆయన తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో ఎన్ఆర్జీఎస్ నిధులతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేస్తున్నారు. దానికి ఏదో palle panduga అని పేరు పెట్టారు, రోడ్లు వేస్తున్నారు. అయితే ఆ రోడ్లు కేవలం మూడు మీటర్లు వెడల్పు మాత్రమే ఉండడం వల్ల అది చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దాన్ని పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అది ఎన్ఆర్జీఏ నిబంధనల ప్రకారంగా అంతవరకే అవకాశం ఉంది అని అధికారులు చెప్తున్నారు. దాని మేరకే ఆ రోడ్డు వేస్తున్నారు. అది పూర్తిగా ఒక వెహికల్ వెళ్తే రెండో వెహికల్ తప్పుకోవడానికి కూడా, ఆ రోడ్డు మీద నిలబడడానికి కూడా ఆస్కారం లేనంత ఇరుకుగా ఆ రోడ్ల నిర్మాణం సాగుతుంది. కాబట్టి ఆ రోడ్డు కాసింత వెడల్పు చేసి అందరికీ ఉపయోగపడేలాగా, దాన్ని నిత్యం వినియోగించుకునేలాగా వేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం రోడ్ల వెడల్పు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. పెంచాలంటే దానికి తగ్గట్టుగా నిబంధన సడలించాల్సిన అవసరం ఉంది. నిబంధన సడలించాలంటే ఉప ముఖ్యమంత్రి బాధ్యత తీసుకుని ఆ పని చేయాల్సి ఉంది. అది చేస్తే ఆయన చేస్తున్నటువంటి palle panduga పేరుతో నిర్వహిస్తున్నటువంటి కార్యకలాపాలు మరింతగా ప్రజలకు ఉపయోగపడతాయి. లేదంటే ఏదో ఇరుకు సందుల్లో వేసినట్టు చిన్న చిన్న రోడ్లు వేస్తే ఆ రోడ్లు ఎందుకు కొరగాకుండా పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఆ రోడ్డు వెడల్పు, ఎన్ఆర్జీఎస్ నిధులతో వేస్తున్నటువంటి రోడ్ల వెడల్పు పెంచేటువంటి దానికి తగ్గట్టుగా ఉప ముఖ్యమంత్రి బాధ్యత తీసుకుని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దానికి తగ్గట్టుగా పెంచాల్సినటువంటి అవసరం చాలా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మరి అది ఆయన ఎప్పుడు చేస్తారు, ఏం చేస్తారు చూడాల్సినటువంటి అవకాశం, అవసరం కనిపిస్తుంది.